యాభై రెండో డివిజను ఉమ్మడి చంటి గారి కార్పొరేటరు మనతో ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించగానే ఆరిట్ల మీద అంశాల మీద మనకి ఏదైతే ప్రజలకు అన్నా క్యాంటీన్ కానీ, డిఎస్సి కానీ ఇలాంటి వివిధ పథకాల పైన అమలు చేయడానికి ఫస్ట్ సంతకం మీద పెట్టారో ఉమ్మడి చంటి గారిని అడిగి మనం తెలుసుకుందాం ఏ రకంగా ఉంది స్పందన ప్రజల్లో. సార్ నమస్తే సార్. చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకాలు ఆరు సంతకాలు చేశారు. దానిపైన నాలుగు వేలు పింఛను గురించి చెప్పండి, అలాగే డిఎస్సి గురించి, టైటిల్ యాక్ట్ గురించి ప్రజలు ఏ రకంగా గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డారు, ఇప్పుడు ప్రభుత్వంలో ఎలా ఉండబోతుంది, అంటే ఇస్తారా లేదా అని కూడా వైసీపీ నాయకులు చెప్తున్నారు.
ఖచ్చితంగా కూడా చంద్రబాబు గారు ఏదైతే చెప్పారో ఆయన అనుభవాన్ని రంగరించి మరి ఈరోజు డిఎస్సిపై సంతకం తొలి సంతకం పెట్టడం, అట్లాగే అట్లాగే టైటిల్ యాక్ట్ మీద రెండో సంతకం పెట్టడం, మూడో సంతకం పెన్షన్ మీద పెట్టడం, నాలుగు వేలు చేయటం, అదేవిధంగా నాలుగో సంతకం మరి అన్నా క్యాంటీను, మరి ఏ అయితే ఉన్నాయో అన్ని రకాలుగా కూడా ఆయన అనుభవాన్ని రంగరించి ఇవాళ ఆర్థికంగా కూడా మరి ఎంతో వెనకబడి ఉన్నాం మనం. ఈ రాష్ట్రాన్ని ఆయన ఆలోచనలు మరి రాష్ట్ర ప్రజలకి ఎంతగానో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక రాబోయే రోజుల్లో మీరు మున్ముందు కూడా మూడు సార్లు ముఖ్యమంత్రి చేయడం వేరు, నాలుగోసారి ముఖ్యమంత్రి చేయడం వేరు. మరి ఇలాంటి సమయంలో ఆయన ఏ రకంగా చేయబోతున్నాడంటే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి దూసుకెళ్లే విధంగా కూడా పనిచేస్తూ ఉంటారు. ఇక నుంచి ఇదివరకు పద్దెనిమిది గంటలు కష్టపడేవాళ్ళు ఇప్పుడు ఇరవై గంటలు కష్టపడే పరిస్థితి వస్తూ ఉంది. మరి అదేవిధంగా కూడా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలుగా కూడా ముందుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా పండగ వాతావరణంలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఇచ్చిన మాట కట్టుబడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.